వరంగల్ బీజేపీ అభ్యర్థిగా manda krishna అంటూ ఒక ఆర్టికల్ ప్రచారం అయితే జరుగుతుంది. ఆయన బీజేపీకి సపోర్టు చేయడం, వర్గీకరణను నెరవేరుస్తామని, వర్గీకరణ వారి యొక్క డిమాండ్ను పరిశీలిస్తాము, ఒక రెండు నెలల్లో వర్గీకరణ కూడా పూర్తి చేస్తామని గత అసెంబ్లీ ఎన్నికల ముందు ప్రధాని నరేంద్ర మోడీనే సమావేశాన్ని ఏర్పాటు చేసి తెలంగాణలో ప్రకటించినటువంటి నేపథ్యంలో అసెంబ్లీ ఎన్నికల్లో కూడా బీజేపీకి సపోర్ట్ చేయడం జరిగింది ఎంఆర్పిఎస్. ఇప్పుడు నేరుగా ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలోనే బీజేపీ సపోర్టుతో manda krishna madiga Warangal పార్లమెంటుకు పోటీ చేయాలని చూస్తున్నారు. ఆ విధంగా బీజేపీ అయితే ఇప్పటికే సర్వే నిర్వహిస్తుందట, ఆయనను బరిలోకి దింపాలని యోచన అయితే చేస్తుందనేది ఒక ఆర్టికల్ అయితే ఉంది. ఎంఆర్పిఎస్ నేతకు టికెట్ పై బీజేపీ సర్వే. ఇక్కడ కాంగ్రెస్ టికెట్ రేసులో జిల్లా రిజిస్ట్రార్ నిజామాబాద్ కాంగ్రెస్ టికెట్ దిల్ రాజుకు బరిలోకి దింపేందుకు టీపీసీసీ యోచన. బీఆర్ఎస్ సీనియర్ నేతలకు బీజేపీ గాలం. కాంగ్రెస్ లోక్సభ ఎన్నికల్లో కొత్త సమీకరణలు, అభ్యర్థుల ఎంపికలో బీఆర్ఎస్ ఆచితూచి అడుగులు, మూడు నుంచి ఆ సన్నాహక భేటీలు. ఇక manda krishna madigaను బరిలోకి దించాలనేది బీజేపీ అయితే చూస్తా ఉంది. అనేకమైనటువంటి అధికారులను, బ్యూరోక్రాట్లను కూడా తీసుకొచ్చి బరిలోకి దింపాలని బీజేపీ అయితే యోచిస్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో manda krishna madigaను బరిలోకి దింపి మాదిగల ఓటు బ్యాంకును తమ వైపు తిప్పుకోవడానికి బీజేపీ అయితే ప్లాన్ చేస్తున్నట్టు వ్యూహం అయితే కనిపిస్తా ఉంది. ఎంఆర్పిఎస్ నేతకు టికెట్ పై కమలం party survey, Nizamabad Congress ticket cinema cinema నిర్మాత దిల్ రాజుకు ఇక బరిలోకి దింపేందుకు టీపీసీసీ నాయకత్వం అయితే వేచన చేస్తా ఉందట. బడా నాయకులను, ప్రజల్లో మంచి పేరున్నటువంటి వారందరినీ కూడా బరిలోకి దింపడానికి రెండు ప్రధాన పార్టీలైనటువంటి కాంగ్రెస్ ఇటు బీజేపీ భావిస్తా ఉంది. లోక్సభ ఎన్నికల్లో ప్రధాన పార్టీల తరఫున అభ్యర్థుల ఎంపిక కొత్త సమీకరణలకు తెరతీయబోతుంది. ఆయా పార్టీల్లో అంతర్గత చోటు చేసుకుంటున్నటువంటి ఘటనలు ఎన్నికల బరిలకు అనూహ్యంగా పరిణామాలు దారితీయబోతున్నాయి. తాము కొనసాగుతున్నటువంటి పార్టీ నుంచి పోటీకి అవకాశం దక్కపోతే మరో పార్టీలకు జంప్ అయ్యేందుకు కూడా కొంతమంది సీనియర్ నేతలు ప్రత్యామ్నాయం సిద్ధం చేసుకుంటున్నారు. ఇదే సమయంలో సినీ నిర్మాతలు, బ్యూరోక్రాట్ క్రాట్ల పేర్లు కూడా తెరపైకి వస్తున్నాయి. కాగా రాష్ట్రంలో మాదిగల ఓటు బ్యాంకును ఎక్కువ శాతం కైవసం చేసుకునే దిశగా బీజేపీ పావులు కదుపుతుంది. అందులో భాగంగా ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు manda krishna madigaను వరంగల్ లోక్సభ స్థానం నుంచి బరిలోకి దించాలని భావిస్తుంది. ఆయన పోటీకి సంబంధించినటువంటి సర్వే నిర్వహిస్తుంది. మాదిగలకు బీజేపీ అండగా ఉంటుందని, వర్గీకరణ కట్టుబడి ఉన్నామని ప్రధాని మోదీ ఇటీవలే పరేడ్ గ్రౌండ్ లో వేదికగా ప్రకటించినటువంటి విషయం తెలిసిందే. అందుకు తగ్గట్లుగానే న్యాయపరంగా వర్గీకరణ ప్రక్రియను వేగవంతం చేసేందుకు మోదీ ప్రభుత్వం ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసిందని కమల పార్టీ చెబుతుంది. ఈ క్రమంలో manda krishnaను లోక్సభ ఎన్నికల బరిలోకి దింపితే మాదిగల ఓట్లు తమకే పడతాయనే నమ్మకంతో బీజేపీ నేతలు ఉన్నారు. అయితే అక్కడి నుంచి మాజీ ఐపీఎస్ కృష్ణప్రసాద్, పార్టీ సీనియర్ నేతలు సింతా సాంబమూర్తి, శ్రీధర్ కూడా టికెట్ ఆశిస్తా ఉన్నారు. ఇక మందకృష్ణను బరిలోకి దింపినట్లయితే ఆయన ఇప్పటివరకు ప్రత్యక్ష రాజకీయాల్లో ఏ పార్టీ నుండి పోటీ చేయలేదు. అనేకమైనటువంటి ఆయనకు గతంలో కూడా ఆహ్వానాలు అందాయి. కాంగ్రెస్ లో అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్న సమయంలోనూ టీడీపీ అధినేత అయినటువంటి చంద్రబాబు టీడీపీ నుండి పోటీ చేయాలని ఎన్నోసార్లు ఆహ్వానాలు అందినా కానీ ఆయన అయితే ససమేరన్నారు, వర్గీకరణ తప్ప తమకు ఇంకొక ఆలోచన లేదు, వర్గీకరణ తర్వాతే రాజకీయాలకు అంటూ కూడా చెప్పడం జరిగింది. ఆయన పార్టీ తరపు నుంచి ఆయన పెట్టినటువంటి మహాజన సమాజం పార్టీ నుండి ఆయన పోటీ చేశారు తప్ప ఏ పార్టీలోకి వెళ్ళలేదు, ఏ పార్టీ నుండి ఆయన ఇప్పటివరకు అయితే బరిలోకి దిగలేదు. కేవలం వర్గీకరణ, మాదిగల వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ చేసే వరకు తాను ఉద్యమంలో కొనసాగుతానని చెప్తున్నటువంటి నేపథ్యంలో వర్గీకరణ బీజేపీ కట్టుబడి ఉండి బీజేపీ అమలు చేస్తుంది కాబట్టి బీజేపీ తరపు నుంచి పోటీ చేయాలని ఆయనపై ఒత్తిడైతే పెరుగుతుందట. అందుకు సంబంధించినటువంటి సర్వేను కూడా బీజేపీ నిర్వహిస్తా ఉన్నటువంటి నేపథ్యంలో మాదిగల ఓటు, బలమైనటువంటి సామాజిక వర్గంగా ఉన్నటువంటి మాదిగల ఓటును తమ వైపు తిప్పుకోవడానికి వ్యూహాత్మకంగా బీజేపీ నుండి బరిలోకి దింపాలి manda krishna అనే యోచన అయితే చేస్తా ఉందట. ఇది ఎంతవరకు సఫలీకృతం అవుతుంది? ఆయన మరి వర్గీకరణ కోసమే ఉన్నటువంటి ఆయన వర్గీకరణ కోసమే ఏ త్యాగానికైనా సిద్ధమైనటువంటి ఆయన మరి ఎన్నికల బరిలో ఉంటారా ఉండరా మనం వేచి చూద్దాం.